నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. పనస పండు. ఈ పనస పండు రకరకాల ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉంది. దీంట్లో పీచు సమృద్ధిగా ఉంటుంది. విటమిన్లు vitamin A, vitamin B1 thiamine, vitamin B2 riboflavin, vitamin B3 niacin, vitamin C, folic acid కలిగి ఉంటుంది. ఖనిజ లవణాలకు వస్తే potassium, calcium, iron, zinc, copper, phosphorus, magnesium, manganese ఇవన్నీ కూడా సమృద్ధిగా ఉంటాయి. పనస పండు ఇది తినటం వల్ల 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. పనస పండులో ఔషధ గుణాలు ఉన్నాయి. 10లో మొట్టమొదటిది క్రియాశీలకమైనది, ముఖ్యమైనది, షుగర్ వ్యాధి ఉన్నవారికి పనస పండు పొడి షుగరు నియంత్రణకు బాగా ఉపయోగపడుతుంది. పనస పండు గింజ తీసి చిన్న చిన్న ముక్కలు చేసి ఆ చిన్న ముక్కలను ఎండబెట్టి ఎండిన పనస ముక్కలను పొడి చేసి ఈ పనస పొడిని ఉదయం 30 గ్రాములు, మధ్యాహ్నం 30 గ్రాములు, రాత్రి 30 గ్రాములు, 30 గ్రాములు అంటే 2 స్పూన్లు నీళ్ళల్లో కలుపుకుని తాగొచ్చు. టిఫిన్లో, భోజనంలో, అన్నంలో కలుపుకుని తినచ్చు. లేదు ఈ పనస పొడిని మనం టిఫిన్ చేయటానికి ఉపయోగించే పిండిలోనే కలిపేసేయచ్చు. రొట్టెలు చేసుకుంటే రొట్టెల పిండిలో కలిపేయటమే. ఈ పనస పండ్లు కొయ్యటము, ఆరబెట్టటము, పొడి చేయటము ఇవన్నీ మేము చేసుకోలేనంటే ఈ పనస పొడి అమెజాన్లో ఆన్లైన్లో లభిస్తూ ఉంది. దాని పేరు jack powder, jackfruit powder 365 అని అమెజాన్లో మనం ఆర్డర్ పెట్టుకుంటే ఇంట్లోకి వస్తుంది. కనుక షుగరు నియంత్రించటంలో ఈ పనస పొడి క్రియాశీలకంగా పనిచేస్తుందని వైద్య పరిశోధనలో వెల్లడైంది. 2, స్థూలకాయము, భారీకాయం ఉన్న వాళ్ళు బరువు తగ్గటానికి పనస పండు దోహదపడుతుంది. దీంట్లో ఉండే పీచు ప్రభావం వల్ల ఆకలి తగ్గటం, కడుపు నిండా ఉండటం, దండిగా ఉండటం, ఆ విధంగా ఆకలిని నియంత్రించడం ద్వారా బరువు తగ్గుతారు. ముఖ్యంగా పెళ్లి కాని యువతి యువకులు బరువు తగ్గాలనుకునేవారు పనస పండ్లు తినటం ద్వారా వాళ్ళ లక్ష్యాన్ని నెరవేర్చుకోగలుగుతారు. బరువు తగ్గటం వల్ల ఇప్పటికే ఎవరికైనా షుగర్ ఉంటే షుగర్ నియంత్రణ కూడా బాగా జరుగుతుంది. 3, జీర్ణశక్తి మెరుగుపడుతుంది. జీర్ణరసాలైన జఠర రసము, క్లోమరసము, పైత్యరసం యొక్క ఉత్పత్తి పెరుగుతుంది. అజీర్తిని నివారిస్తుంది. దీంట్లో ఉండే పీచు పదార్థ ప్రభావం వల్ల మలబద్ధకము నివారించబడి మలబద్ధకం వల్ల వచ్చే మొలలు, అరిసె మొలలు, మూలశంక, పైల్స్ అనగా మల విసర్జన సమయంలో నొప్పి లేకుండా చుక్కల రూపాన కానీ దారగా కానీ పిచికారి కొట్టినట్టు రక్తం పడుతుంటుంది. అవి మలబద్ధకం ఎప్పుడైతే మనం నివారించామో మొలలు, పైల్స్ ఆటోమేటిక్గా అవే తగ్గిపోతాయి. ఇక 4, రక్తంలో ఉండే చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి గుండెపోటు, హార్ట్ అటాక్ రాకుండా చేస్తుంది. మెడ ముందు భాగాన పెద్ద మెదడుకు రక్త సరఫరా చేసే రెండు ధమనులు ఉంటాయి. కుడిపక్కోటి, ఎడం పక్కోటి, కెరోటిడ్ ధమనులు అంటారు. కెరోటిడ్ ధమనులలో కొవ్వు పేరుకుపోకుండా నివారించి, రక్తము గడ్డగట్టకుండా నివారించి, పెద్ద మెదడుకు రక్తము సమృద్ధిగా బాగా జరగటం ద్వారా పక్షవాతాన్ని నివారిస్తుంది. బీపీ, రక్తపోటు ఉన్నవాళ్ళు పనస పండు తినటం వల్ల బీపీ స్థిరీకరించబడుతుంది. 5, రోగ నిరోధక శక్తిని పెంచి ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేస్తుంది. శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా నిరోధించి అంటువ్యాధులైన అతిసార వ్యాధి, గ్యాస్ట్రోఎంట్రైటిస్, వాంతులు, విరోచనాలు, కలరా, కామెర్లు, టైఫాయిడ్, క్షయవ్యాధి, టీబీ, స్పాంజిలా ఉండే ఊపిరితిత్తులు గడ్డగట్టుకుపోయే ప్రక్రియని న్యూమోనియా అంటారు. అటువంటి వ్యాధులు రాకుండా నివారిస్తుంది. కోవిడ్ మహమ్మారి virus, monkey pox virus, Zika virus, Nipah virus, chicken pox virus, flu virus, chikungunya virus, dengue వైరస్ల వల్ల వచ్చే వ్యాధులు రాకుండా నివారిస్తుంది. 6, శరీరంలో క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్ యొక్క ప్రభావాన్ని, పరిమాణాన్ని తగ్గించి పెద్ద పేగు క్యాన్సర్ రాకుండా నివారిస్తుంది. 7, చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. చర్మము కాంతివంతంగా నిగనిగలాడుతూ మెరిసిపోతూ ముఖం కళగా ఉంటుంది. ముఖంపై మొటిమలు, మచ్చలు రావు. చర్మంపై పొక్కులు, గుల్లలు, మచ్చలు, సెగ్గడ్డలు, గజ్జి, తామర రాకుండా నివారిస్తుంది. సూర్యకిరణాలలో ఉండే అల్ట్రావైలెట్ కిరణాల ప్రభావముని తగ్గించటానికి దోహదపడుతుంది. ముఖం మీద ముడతలు, చర్మంపై ముడతలు అనేది వృద్ధాప్య ఛాయలు. ఆ వృద్ధాప్య ఛాయలను కూడా రాకుండా చేస్తుంది. 8, దీంట్లో కాల్షియం ఉండటం వల్ల, ఈ ఫాస్ఫరస్ ఉండటం వల్ల, వాటి ప్రభావం వల్ల ఎముక దృఢత్వం ఉంటుంది. వృద్ధాప్యములో ఎముక పెళుసుదనము, ఎముక బలహీనంగా ఉండటం వల్ల దెబ్బ తగలకుండానే నడుస్తూ నడుస్తూ వృద్ధులు కింద పడతారు. ఎందుకు పడతారంటే తుంటి ఎముక ఇరిగిపోతుంది. అకారణంగా దెబ్బ తగలకుండా తుంటి ఎముక ఇరగటం అనేది ఎముక పెళుసుదనం వల్ల, ఎముకలో కాల్షియం లోపించటం వల్ల, విటమిన్ డి లోపం వల్ల అలా జరుగుతూ ఉంటుంది. కనుక ఎముక దృఢత్వాన్ని మనం పొందగలుగుతాం. పిల్లలు ఎత్తు పెరుగుతారు. పాలదంతాలు ఊడి శాశ్వత దంతాలు రావటానికి కూడా కాల్షియం అవసరం. ఆ విధంగా ఎముక దృఢత్వమే కాకుండా కీళ్ళ నొప్పులు అరికడతాయి. ఈ మధ్యకాలంలో మధ్య వయసులోనే మోకాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి. మోకాళ్ళలో గుజ్జు తగ్గటం వల్ల, గ్రీజు తగ్గటం వల్ల, రాపిడి అరుగుదల వల్ల కీళ్ళలో నొప్పి, మోకాల్లో నొప్పి, వాపు, నడిచేటప్పుడు కిర్రు కిర్రు శబ్దము, కటకటా శబ్దం కూడా వస్తుంటుంది.
మోకాళ్ళ నొప్పులే కాకుండా కీళ్ళవాతాన్ని నివారించటంలో, అరికట్టటంలో, కీళ్ళ నొప్పులు తగ్గించటంలో, నడుము నొప్పి, మెడ నొప్పి తగ్గించటంలో ఈ పనస పండు చాలా బాగా ఉపయోగపడుతుంది. 9, కంటి చూపుని మెరుగుపరుస్తుంది. కంటి చూపు మెరుగుపరుస్తుంది, దాంతోపాటు రేచీకటిని నివారిస్తుంది. 10, శ్వాస సమస్యలకు చెక్ పెడుతుంది. గొంతు నొప్పి, గొంతు గరగర, గొంతు రాపిడి, ముక్కు దిబ్బడ, ముక్కు బ్లాకు, ముక్కు కారటము, ఇసినోఫీలియా, సైనస్సు, ఉబ్బసం, ఆస్తమా, తుమ్ములు, దగ్గు, దగ్గితే కళ్ళి, స్ఫుటం, గళ్ళ పట్టం జరుగుతుంది. ఇటువంటి అన్ని శ్వాస సమస్యల నివారణకు పనస పండు బాగా ఉపయోగపడుతుంది. కనుక పనస పండు లభించినప్పుడల్లా పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, వృద్ధులు అందరూ తినటం అనేది ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఈ పనస పొడి షుగర్ వ్యాధి, టైప్ 2 డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ప్రకృతి ప్రసాదించిన వరముగా, అదేవిధంగా ఒక దేవుడిచ్చిన దివ్య ఔషధంగా భావించవచ్చు. అలాగే బరువు తగ్గాలనుకున్న వాళ్ళు కూడా క్రమం తప్పకుండా పనస పండు తినండి.